అందరికీ ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరొక చిన్న సాక్ష్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి సండే దైవ సేవకుడు లూకా అన్నగారు మరి ప్రభు మహిమలోకి పిలువబడ్డారు కదా, ఆ విషయం మనకందరికీ తెలిసింది. అయితే మరి మేము కూడా అన్నతో కలిసి చాలా పరిచర్య చేసాము ఓర్వకల్లో. వీబీఎస్లో అన్న లీడింగ్ చేసేవాడు, మంచిగా వాక్యం చెప్పేవాడు, మంచిగా ప్రార్థన అన్న సహవాసం మేము కూడా అనుభవించినాం. కాబట్టి మరి చివరిగా అన్నను చూడాలని ఎంతో ఆశపడుతూ వచ్చినాను. అయితే వెళ్ళాలని హృదయంలో ఆశ ఉంది, కానీ ఎవరు ఇక్కడ సపోర్టుగా నాకు లేరన్నమాట. అంటే బ్రదర్ అన్న ఏమన్నాడంటే, నాకు డ్యూటీ ఉంది కదా, నేను రాలేను, వెళ్తావేమో ఒకదాన్ని వెళ్ళిరా ఎవరన్నా తోడుంటే అన్నారు. ఎవరున్నారబ్బా, ఎవరు మాట్లాడరు కదా, ఎవరు తోడు లేరు, ఎట్లా ప్రభు అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాను. తర్వాత రెండవదిగా నా దగ్గర ఏం అమౌంట్ లేదు, ఛార్జీ వంద రూపాయలు అవుతుంది, కనీసం రెండు వందలు కావాలా, అమౌంట్ ఛార్జీ అమౌంట్ కూడా లేదు నా దగ్గర. కానీ వెళ్ళాలని ఆశ. కానీ ప్రభు దగ్గరికి వెళ్తే ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు ఈ విషయంలో అని చెప్పేసి నైట్ ప్రేయర్ చేసుకున్నా. ప్రభు నాకు నా క్లోజ్ ఫ్రెండ్ ఉంది కర్నూలులో, తను పొద్దున్నే నాకు ఫోన్ చేయాలా ప్రభు, ఫోన్ చేసి ఏం శిరోమణి వెళ్దామా అని చెప్పాలా ప్రభు, అడగాల, తనే అడగాల, వెళ్దామా అని అనాలి, ఆ మాట అనాల. తర్వాత రెండవది, మరి నా దగ్గర వంద రూపాయలే ఉన్నాయి ప్రభువా, ఒక్క ఛార్జీ తను పెట్టాల, నేను అడగను కానీ తనే పెట్టాల, ఈ సహాయం నాకు చేయండి, నేను వెళ్ళాలా అన్నను తప్పకుండా చివరి చూపు చూడాలా, అందులో అక్కడ అందరూ పరిశుద్ధులు వస్తారు, దైవ సేవకులు సేవకురాలు వస్తారు, పరిశుద్ధుల సహవాసం నాకు కావాలా ప్రభు అని చెప్పేసి చాలా ఆశపడుతూ ఆ చిన్న ప్రార్థన చేసుకుని పడుకున్నానండి. ఇంకా ఉదయం అయింది, వెళ్తానో లేదో అని కొంచెం డల్లుగానే ఉన్నా. అయితే ఏడు గంటలకు ఫోన్ వచ్చింది నాకు. తను నా ఫ్రెండు, నేను ఎవరైతే ప్రార్థన చేశానో తను ఏడు గంటలకు ఫోన్ చేశాడు. చేసి ఏం శిరోమణి అని చెప్పేసి వెళ్దామా మరి అని చెప్పింది. ఏదైతే నేను అడిగినానో ప్రభుని అదే వెళ్దామా అనింది. అంటే నాకు చాలా సంతోషం అయిపోయింది హృదయంలో. నిజంగా దేవుడు ఎంత మంచి దేవుడు, కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయి నాకు నిజంగా అండి. సరే త్వరగా రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళిపోతూ వచ్చినాము. మరి బస్సులో కూర్చున్నాను, నా దగ్గర ఒక ఛార్జీ మాత్రమే ఉన్నాయి.
సరేలే అని చెప్పేసి ఛార్జీ ఇద్దామని బ్యాగ్ తీస్తూ ఉంటే తను వద్దు వద్దు తీయద్దు, నేను ఇస్తాను, నేను ఇంటి దగ్గరే అనుకున్నాను, ఒక ఛార్జీ పెట్టాలా శిరోమణికి అనుకున్నాను కాబట్టి ఒక్క ఛార్జీ పెడతాను అని చెప్పింది అనమాట. చూడండి, దేవుడు ఎంత నమ్మదగిన వాడంటే నేను అడిగింది కూడా ఒక ఛార్జీనే. తనను అడిగి ప్రభుని అడిగిన, ప్రభువా నన్ను వెళ్దామా అని ఫోన్ చేయాలా, రెండవదిగా ఒక ఛార్జీ నాకు తను పెట్టాలా అనుకున్నా. నిజంగా కరెక్ట్గా ఈ రెండు దేవుడు నెరవేర్చినాడండి. ఎంత మంచి దేవుడు అంటే నిజంగా మనం అపనమ్మకస్తులమైనప్పటికీ దేవుడు ఎంత నమ్మకమైన వాడు. మన ప్రార్థనలు వింటాడు, ప్రార్థనకు జవాబిస్తాడు. మన హృదయం పరిశుద్ధంగా ఉంటే, నిజంగా మనం పరిశుద్ధంగా ఆయన కొరకు జీవిస్తూ ఉంటే తప్పకుండా అది చిన్న ప్రార్థన అయినా పెద్ద ప్రార్థన అయినా సరే తప్పకుండా మనకు ప్రభువు ఆయన సహాయం చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి నా మెసేజ్ కొంతమందికి యూజ్ అవుతాయి, యూజ్ కావాలని, మరి కొంతమంది నిరాశ నిస్పృహలో ఉంటారు కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న వీడియోలు సహాయపడాలని చేస్తున్నాను తప్ప అంతవరకే తప్ప వేరే అభిప్రాయం అయితే లేదండి. కాబట్టి ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, కష్టంలో ఉన్నా, కన్నీటిలో ఉన్నా, ఎవ్వరూ సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నా కూడా నువ్వు మోకరించి చిన్న ప్రార్థన చేయి. చిన్న ప్రార్థన, ప్రభువా నాకు ఇది సహాయం చేయవా అని ప్రభువుని అడగండి. తప్పకుండా మనకు ప్రభువు సహాయం చేసేవాడుగా ఉంటాడు. ఈయన నమ్మదగిన వాడు, ఈయన జాలి, ప్రేమ, కనికరం గల దేవుడు మన దేవుడు. కాబట్టి తప్పకుండా మీకు కూడా సహాయం చేస్తాడు. ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రైజ్ the lord అండి. Praise the lord.